Thank you అన్న. మీ అందరికీ కూడా సవినయంగా తెలియజేస్తున్నాను. సో మన పార్టీ కార్యకర్తల నాయకులు అందరూ కూడా ఉన్నారు. ఒక రెండు నిమిషాలు మాట్లాడనా? సో అందరికీ నమస్కారం. ఈరోజు ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని మాట్లాడతారు వైఎస్ఆర్సీపీ ప్రజల తరపున పోరాడుతూ ఉన్నప్పటికి కూడా ఏమాత్రం అధికార పార్టీ సిగ్గు శరం లేకుండా వాటన్నింటినీ కూడా ప్రైవేట్ పరం చేయడానికి ముందుకెళ్తూ ఉంది. సో దీన్ని వైఎస్ఆర్సీపీ ఏ రూపంగా కూడా అన్ని రకాలుగా కూడా దీని మీద ఫైట్ చేస్తూ ఉన్నా కూడా ఎక్కడా కూడా వాళ్ళు ప్రజల ప్రజల పట్ల ఆలోచించడానికి కూడా ముందుకు రావట్లా. మీకు అందరికీ తెలుసు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పటి దాకా కూడా కేవలం పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలు మాత్రమే ఉన్నాయి. ఒక ప్రభుత్వ మెడికల్ కాలేజీని ఒక కాలేజీగా చూడలేం, అది ఒక వ్యవస్థ. సుమారుగా ఐదు వందల నుంచి వెయ్యి పడకల హాస్పిటల్ కూడా దాంతోపాటు ఉంటుంది. పేదవారందరికీ కూడా అందుబాటులో ఉండేటువంటి ఒక హాస్పిటల్ కానీ, అక్కడ చదువుతున్నటువంటి మెడికల్ కాలేజీలో చదువుతున్నటువంటి స్టూడెంట్స్కి ప్రాక్టికల్ నాలెడ్జ్ కోసం ఎప్పుడు కూడా ఫుల్గా ఓపీ కానీ ఇన్పేషెంట్స్ కానీ సఫిషియెంట్గా ప్రభుత్వ వ్యవస్థలో ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఉచితంగా ఆరోగ్యశ్రీలో క్లెయిమ్ అయ్యేటివి కానీ కానేటివి కానీ ఏ రకమైనటువంటి జబ్బులున్నా కూడా గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ఈరోజు నాడు నేడు ద్వారా అద్భుతంగా డెవలప్ అయి ఉన్నందున ప్రతి ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఈరోజు చక్కగా ప్రతి పేదవాడికి కూడా ఆరోగ్యం బాగా చేయించుకునే దానికి అవకాశం ఉంది. ఇలాంటి ఒక వ్యవస్థని మనం ఏర్పాటు చేయాలంటే సుమారుగా ఒక్కొక్క మెడికల్ కాలేజ్, గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి పర్మిషన్ తీసుకురావడమే అంత ఈజీ పని కాదు. వాటికి సంబంధించినటువంటి సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర నుంచి అన్ని క్లియరెన్సెస్ తీసుకొని వచ్చి ఒక గవర్నమెంట్ మెడికల్ కాలేజీని మనం స్టార్ట్ చేయడం అన్నదే ఒక పెద్ద యుద్ధం లాంటిది. ఒక ఐదు సంవత్సరాల టెన్యూర్లో ఒక్క గవర్నమెంట్ మెడికల్ కాలేజీని మనం స్టార్ట్ చేయగలిగినా కూడా అది ఆ గవర్నమెంట్కి ఒక మంచి అచీవ్మెంట్ అయ్యేదానికి అవకాశం ఉంటుంది. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చేటప్పటికి కేవలం పదకొండు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో ఉన్న పక్షంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా పదిహేడు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని తీసుకొచ్చినటువంటి ఘనత, కోవిడ్ ఉన్నా కూడా తీసుకొచ్చినటువంటి ఘనత ఒక్క వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లోనే కుదురుతుంది. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ఇంత డెసిషన్ తీసుకున్నారు, ఇంత సాహసోపేతమైనటువంటి నిర్ణయం తీసుకున్నారంటే, మన కళ్ళ ముందే రెండు సంవత్సరాల కోవిడ్ వచ్చినప్పుడు కనీసం ప్రైవేట్ హాస్పిటల్స్లో కోవిడ్ పేషెంట్స్ని చేర్చుకోవడానికి కానీ, చేరినటువంటి పేషెంట్స్కి ఆక్సిజన్ సౌకర్యాలు కానీ, వారికి సరైనటువంటి ట్రీట్మెంట్ కానీ అందక కొన్ని వేల మంది కళ్ళ ముందే చనిపోతా ఉన్న సమయంలో ఆ క్షణంలో జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రభుత్వ హాస్పిటల్స్ని, ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని మనం స్ట్రెంథెన్ చేయాలన్న ఆలోచనతో ఇంత పెద్ద సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని ఈ పదిహేడు మెడికల్ కాలేజీలకు సంబంధించి సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా అన్ని రకాలైనటువంటి క్లియరెన్సెస్ తీసుకోవడం కానీ, వాటిని స్టార్ట్ చేస్తూ కూడా దానికి ఒక టార్గెట్ పెట్టుకొని కేవలం రెండు వేల పద్నాలుగుకి వచ్చేటప్పుడు పదమూడుకి ఐదు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలని, రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై మూడుకి ఐదు గవర్నమెంట్ మెడికల్ కాలేజీని స్టార్ట్ చేయాలని నిర్ణయం తీసుకొని ఆరింటిని ఆయన ప్రారంభించడం కూడా జరిగింది. వాటిలో అడ్మిషన్స్ కూడా జరిగినాయి. అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదుకి ఇంకొక ఐదు కాలేజీల్ని, రెండు వేల ఇరవై ఆరుకి ఇంకొక ఏడు కాలేజీల్ని, మొత్తం పదిహేడు కాలేజీలని కూడా షెడ్యూల్ ప్రకారం కంప్లీట్ చేయడానికి ఆయన ప్రాసెస్ చేయడం కానీ, ఆ క్రమంలో దానికి సంబంధించినటువంటి నిధులను ఏర్పాటు చేసుకోవడం కానీ, ప్రారంభించడం కూడా అవన్నీ కూడా చాలా చక్కగా కూడా జరిగినాయి. జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్న దాని ప్రకారం ఐదు కాలేజీల ప్లేస్లో ఆరు కాలేజీలను ఆయన కంప్లీట్ చేసి మనకు అందించడం కూడా జరిగింది. మిగతా అన్నీ కూడా మిగిలిన రెండు సంవత్సరాల్లో ఆ ఐదు ప్లస్ ఏడు కాలేజీలని కంప్లీట్ చేయడానికి ఆయన ఒక షెడ్యూల్ ప్రకారం ముందుకెళ్తా ఉన్న క్రమంలో గవర్నమెంట్ మారిన తర్వాత, వీళ్ళు వచ్చిన తర్వాత మా దగ్గర డబ్బులు లేవు, మేము వీటిని అన్నింటినీ కూడా ఈ కంప్లీట్ చేయాలంటే మాకు ఒక ఇరవై సంవత్సరాలు కావాలా, కాబట్టి మేము వీటన్నింటినీ కూడా అమ్మేస్తామని చెప్పి జగ చంద్రబాబు నాయుడు గారు ఆ మిగిలినటువంటి కాలేజీలన్నింటినీ కూడా అమ్మకానికి పెట్టినటువంటి పరిస్థితి ఈరోజు మన కళ్ళ ముందు కనపడతా ఉంది. ఎక్కడైనా మీరు ఒక్కసారి ఆలోచించండి, ఒక బిడ్డని ఒక తల్లి తొమ్మిది నెలలు కని పెంచిన మోసి కనిన తర్వాత నేను దాన్ని పెంచలేను ఆ బిడ్డనని చెప్పి ఇమీడియట్గా అమ్మితే ఎంత కర్కశంగా అనిపిస్తుందో ఈరోజు ఆ బాధ జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసు. ఈ పర్మిషన్స్ తీసుకురావడం కానీ, వీటన్నింటినీ కూడా ఎంత ఆయన ఈ పర్మిషన్స్ తీసుకురావడంలో కానీ స్టార్ట్ చేయడంలో కానీ ఎంత కష్టపడ్డారన్నది అందరికీ కూడా తెలుసు. ఇంత కష్టపడిన తర్వాత ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఆ కాలేజీలన్నింటినీ అమ్మకానికి పెడితే ఆ బాధ ఆ కన్న తల్లి లాంటి జగన్మోహన్ రెడ్డి గారికి తెలుస్తుంది. కానీ ఈయన ఎక్కడో ఎప్పుడు కూడా ఏది కూడా కష్టపడి తెచ్చి తెచ్చినటువంటి దాఖలాలు ఉండవు. సీఎం పదవి నుంచి ప్రతి ఒక్కటి కూడా ఎక్కడో ఒక దగ్గర ఆయన అడ్డదారిలో వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు కాబట్టి ఆయనకి ఆ కష్టం ఆ బాధ తెలియకపోవచ్చు. ఈరోజు ఈ కాలేజెస్ అన్నింటినీ కూడా సుమారుగా ఈరోజు పది కాలేజీలని ప్రైవేట్ పరం చేయడానికి ఆయన నిర్ణయం తీసుకున్నారు. దీంట్లో కనుక ప్రజలు కనుక ఉపేక్షిస్తే మిగిలిన కాలేజీలని, ఆ ఏడు కాలేజీలని ప్రైవేట్ పరం చేయడం కానీ, అంతకుముందే ప్రారంభంలో జరుగుతూ ఉన్నటువంటి ఆ పదకొండు ప్రభుత్వ మెడికల్ కాలేజీలని కూడా ఆయన ప్రైవేట్ పరం చేయడానికి ఏ కోసైనా కూడా ఆలోచించే పరిస్థితిలే. అంతటితో కూడా ఆగడు, గవర్నమెంట్ వ్యవస్థనంతటిని కూడా ఆయన ప్రైవేట్ పరం చేయడానికి కూడా ఆలోచించే పరిస్థితులు ఈరోజు మనకు కనపడుతున్నాయి. మాట్లాడితే పీపీపీ పద్ధతి ఎక్కడి నుంచి వచ్చిందో ఈ పీపీపీ, ఆ పీ ఫోర్ల పద్ధతులు ప్రతి దాంట్లో కూడా ఈ పీపీపీ అనడం, పీ ఫోర్లు అనడం, ప్రతి వ్యవస్థలో కూడా ప్రైవేట్ వాళ్ళని తీసుకొని వచ్చి వాళ్ళకి అప్పగిచ్చేసేయడం, ఇలాంటి దుర్మార్గమైనటువంటి వ్యవస్థని వైఎస్ఆర్సీపీ మొదటి నుంచి కూడా చెప్తుంది. ఇది అత్యంత ప్రమాదకరమైనటువంటి సందర్భం. ఇలాంటి ప్రభుత్వం చేతిలో కొంత ఉండాల, విద్యా వైద్యం అన్నట్టు మనం ప్రధానంగా గవర్నమెంట్ చేతిలో కొంత ఉండగలగాల. అవి పూర్తిగా కనుక ప్రైవేటు పరం చేత ప్రైవేటు పరం అయితే మాత్రం ప్రజలకి తీవ్రమైనటువంటి ఇబ్బందులు కలిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు అన్ని రకాలైనటువంటి పోరాటాలు చేసిన మీదట ఈరోజు మేము చేయాలనుకున్నది ఏంటంటే గవర్నర్ గారికి ఒక కోటి మంది ద్వారా, అంటే మన ఆంధ్ర రాష్ట్రంలో కోటి మంది ద్వారా ఆయనకు ఒక లెటర్లు రాయాలన్న ఆలోచనతో ఈరోజు నిర్ణయం తీసుకొని అందరి దగ్గర కూడా నియోజకవర్గానికి సుమారుగా ఒక లక్ష మంది దగ్గర మేము సిగ్నేచర్స్ చేయించి వాటన్నిటిని కూడా గవర్నర్ గారికి పంపించడానికి ఈరోజు నెల్లూరు సిటీ నియోజకవర్గంలో దాన్ని ప్రారంభించడం కూడా జరిగింది. వీలైనంత తొందరగా సుమారుగా నెల్లూరు సిటీ నియోజకవర్గంలో లక్ష సంతకాల సేకరణ పూర్తి చేసి మొత్తం మీద రాష్ట్రంలో కోటి సంతకాల సేకరణ పూర్తయిన తర్వాత గవర్నర్ గారికి ఆ మెమోరాండం ఇవ్వడం కూడా జరుగుతుంది. అప్పటికి కూడా వినకుండా కూటమి ప్రభుత్వం కనుక వీటన్నిటినీ ప్రైవేట్ పరం చేయడానికి కనుక ముందుకు వెళ్తే తప్పకుండా కోర్టును ఆశ్రయించడం కూడా జరుగుతుంది. దానికి కూడా లెక్క చేయకపోతే ఇంకొక మూడు సంవత్సరాల తర్వాత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ కాలేజీలను అన్నింటినీ కూడా మళ్ళా గవర్నమెంట్ పరం చేసుకోవడం కానీ ఆ తద్వారా ప్ర ప్రజలందరికీ కూడా, పేద ప్రజలందరికీ కూడా ఒక మంచి విద్య, వైద్యం ఇవన్నిటిని కూడా అందేదానికి వైఎస్ఆర్సీపీ తప్పకుండా కూడా ప్రయత్నిస్తుందని మీ ద్వారా తెలియచేస్తూ ఈరోజు ఈ కోటి సంతకాల సేకరణని నెల్లూరు నియోజకవర్గంలో ప్రారంభించడం కానీ, దీన్ని ప్రతి ఇంటికి కూడా తీసుకెళ్లడంలో, ప్రతి ఇంటికి పాంప్లెట్ ఇవ్వడం కానీ, ప్రతి ఇంటిలో కూడా సంతకాలు తీసుకోవడం కానీ రేపటి నుంచి కూడా జరుగుతుందని ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.